ఓం నమ శివాయ. Mana Sivayya Kadhalu YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. మన ఛానల్లో ఈ వారం నూట ఎనిమిది నక్షత్రపాద శివలింగాలలో ఒకటి అయిన స్వాతి nakshatram మూడవ పాదానికి సంబంధించిన ఆలయ విశేషాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. కోనసీమ జిల్లా ఆలమూరు మండలం గుమ్మిలేరు గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ ఉమా సమేత రామలింగ కోటేశ్వర స్వామి వారి ఆలయం ఈ స్వాతి nakshatram మూడవ పాదం వారికి సంబంధించిన నూట ఎనిమిది నక్షత్ర పాద శివలింగాలలో ఒకటిగా భీమపురాణంలో చెప్పబడింది. ఈ ఆలయ విశేషాలు మనం తెలుసుకునే ముందుగా ప్రేక్షకులందరికీ చిన్న మనవి. ఈ వీడియోలో అర్చక స్వామి వారి పేరు, ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది. యాత్రికులు వారి వారి నక్షత్ర పాదశాంతి కోసం ముందుగా అర్చక స్వామి వారిని సంప్రదించి ఆలయాన్ని సందర్శించగలరు. నిత్య సంతోషకారకుడైన ఆ పరమేశ్వరుడు దక్ష ప్రజాపతికి అల్లుడు. అటువంటి దక్ష ప్రజాపతి ఉన్న చోటును ద్రాక్షాయిని అని కాలక్రమేణా ద్రాక్షారామంగా వాడుకలోకి వచ్చింది. అటువంటి ద్రాక్షారామం దక్షిణ కాశీగా ఖ్యాతిగాంచింది. ద్రాక్షారామానికి వాయువ్య దక్షిణ దిశగా సుమారు ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ గుమ్మిలేరు అనే గ్రామం. ఈ గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ ఉమాసమేత రామలింగ కోటేశ్వర స్వామి వారి ఆలయం స్వాతి nakshatram మూడవ పాదం వారికి సంబంధించిన శివాలయంగా ప్రతీతి. ఈ ఆలయం తూర్పు అభిముఖంగా ఉంటుంది. ఆలయ ప్రాంగణంలో మనకి ధ్వజస్తంభం స్వాగతం పలుకుతుంది. అలాగే ఆలయానికి ఉత్తరం వైపు భాగంలో మనం చిన్న చండీశ్వర మండపాన్ని ఇక్కడ దర్శించుకోవచ్చు. ఆలయం చాలా సువిశాలంగా ఉంటుంది. ఆలయం కూడా చాలా ప్రాచీనమైనది. ఈ ఆలయం కాలక్రమంలో పునర్నిర్మాణం జరిగింది. ఆలయ ప్రాంగణం లోపల మండపంలో మనం నందీశ్వరుణ్ణి దర్శించవచ్చు. అక్కడ నందీశ్వరమూర్తి చాలా కళాత్మకంగా చాలా బాగుంటుంది. ముఖమండపంలో నందిని దర్శించిన తర్వాత మనం అంతరాలయంలోనికి వెళ్ళాలంటే శృంగి భృంగి ఇరువురి మధ్యలోంచి అంతరాలయంలోనికి మనం వెళ్ళవచ్చు. అంతరాలయంలో స్వామివారితో పాటు బయట స్వామివారికి బయట ఇరువైపులాగా ఇరువైపులా స్వామివారికి కుడివైపు భాగంలో చిన్న వినాయకుడి మూర్తిని మనం దర్శించవచ్చు. అదేవిధంగా అంతరాలయానికి ఎడంవైపు భాగంలో అక్కడ మనం నాగబంధాన్ని కూడా దర్శనం చేసుకోవచ్చు. అటు నుంచి కొంచెం లోపలికి స్వామివారి విగ్రహమూర్తి మనకు దర్శనమిస్తూ కనిపిస్తుంది.
స్వామివారికి నిత్యం అర్చనలు జరుగుతాయి. స్వామివారి కళ్యాణోత్సవాలు ఆశ్వీజ శుద్ధ ఏకాదశి నుండి పాంచాహనికంగా జరుగుతాయి. శరన్నవరాత్రులు, గణపతి నవరాత్రులు ఘనంగా జరుగుతాయి. తులారాశి జాతకులు, స్వాతి నక్షత్ర జాతకులు క్షేత్రంలో శివాలయంలో అర్చన అభిషేకాలు భక్తితో నిర్వర్తించిన ఎడల విశేష ఫలితాలు పొందగలరని అక్కడ భక్తుల విశ్వాసము. మనకు కాకినాడ నుండి రావులపాలెం ప్రధాన రహదారిలో ఈ గుమ్మిలేరు గ్రామం ఉంది. మండపేట ఆలమూరు రోడ్లో ఈ గుమ్మిలేరు శివాలయం కనిపిస్తుంది. మండపేట బస్టాండ్ నుంచి గుమ్మిలేరుకి బస్సులు, ఆటోలు కూడా ఉంటాయి. మాకు ఈ వీడియో చిత్రీకరణలో సహాయ సహకారాలు అందించిన శ్రీ కేకే మంగాపతి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. తిరిగి వచ్చే వీడియోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.